శ్రీమతే రామానుజన్మ అందరికీ దాసోహమండి. ఈరోజు ధనుర్మాసంలో ఇరవై ఐదవ రోజు. ఈరోజు పాసురంలో మన గోదా గోపిక కంసుడు ఏనాడో చనిపోయినా ఆ కంసుని వల్ల భయంతో ఎవరి బిడ్డగా పుట్టి ఎవరి బిడ్డగా పెరుగుతున్నాడో చెప్పడానికి జంకి ఒక ఆమెకి బిడ్డగా పుట్టి ఒక ఆమెకి బిడ్డగా పెరిగాడు అంటోంది. కృష్ణుణ్ణి చూసి మురిసిపోయి యశోదమ్మ, ఈ లోకంలో నాతో సమానమైన తల్లి లేదు, నేనే గొప్ప తల్లిని అని తన భాగ్యాన్ని తానే ప్రశంసించుకునేది. ఆవిడ అదృష్టమే నందుడిని కూడా తండ్రిగా వరించింది. కృష్ణయ్యని ఇలా ఉయ్యల్లో వేసి ఊపేది యశోదమ్మ. ఆ సమయంలో ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళు మీ నాన్న ఏడి అని కృష్ణయ్యని అడిగితే వచ్చిరే అని మాటలు మాట్లాడుతూ నందుడి వైపు చూపించేవాడట. ఆ యశోద ఎంత భాగ్యవంతురాలో అంటోంది గోదాగోపిక. ఇంకా సాక్షాత్తుగా లక్ష్మియే పొందాలి అని కోరదగిన నీ ఐశ్వర్యాన్ని, వీరచరిత్రని కీర్తించి మేము శ్రమను మరిచి ఆనందిస్తున్నాము అంటోంది గోదాగోపిక. మరి మన పాలకొల్లు అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలోని ఆండాళ్ళమ్మ జడలో ఈరోజు కృష్ణయ్య హాయిగా ఉయ్యాలూగుతున్నాడండి. శ్రీమతే రామానుజాయ నమః.